హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. పొద్దున్నే బ్లాక్ కాఫీ పెట్టుకుంటున్నాను. డైట్ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు ఈ మధ్య కొంచెం లావ్ అయ్యాను అనిపిస్తుంది. కొంతమంది ఎంత తిన్నా లావ్ అవరు, కొంతమంది ఏమీ తినకపోయినా లావ్ అవుతారు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. నా బాడీ టెక్స్చర్ వచ్చేసి కొంచెం తిన్నా లావ్ అయిపోతాను. That sweet అంటే నాకు చాలా ఇష్టం. సో స్వీట్స్ తిన్నప్పుడు లావ్ అయిపోతాను. ఎందుకో స్వీట్స్ చూస్తే తినాలి తినాలి అనిపిస్తుంది. నా రెసిపీస్లో కూడా ఎక్కువగా స్వీట్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు. మెయిన్ స్వీట్స్ తగ్గిస్తే చాలు వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండడానికి. సన్నగా అయిపోవాలని కాదు కానీ నేను నార్మల్గానే మీడియంలో ఉంటాను. మరీ సన్నగా ఉన్న బాగోరు, మరీ లావైనా బాగోరు. సో నేను అదే మీడియం వెయిట్ని మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే డైట్ స్టార్ట్ చేసా. జనరల్గా డైట్ అంటే అందరూ క్యాజువల్గా చెప్పేది ఏంటంటే తీసుకున్న ఫుడ్ని కొంచెం క్వాంటిటీ తగ్గించి తింటే సరిపోతుంది, సన్నమైపోతామని చెప్పి. ఫుడ్ తీసుకోవడంలో కూడా టైమింగ్స్ ఉంటాయి. ప్రాపర్గా ఒకే టైంని మెయింటైన్ చేయాలి. అందులో ఎన్ని కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ఎంత ఫైబర్ ఉంది, ఇవన్నీ కౌంట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇవన్నీ జనరల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకోలేం కాబట్టి కొంతమంది అయితే డైటీషియన్ని వాళ్ళని కన్సల్ట్ చేస్తారు. సో మనం తీసుకోవాల్సింది ఏంటంటే మనకు తెలుసు యాక్చువల్గా రైస్లోనే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి రైస్ క్వాంటిటీని కొంచెం తగ్గించి తీసుకోవాలి. అలాగని కంప్లీట్గా రైస్ అయితే మానేయలేము, ఎందుకంటే మనం రెగ్యులర్గా తీసుకునే రైస్ని ఒకేసారి మానాలంటే చాలా కష్టం. అందుకే రైస్ అయితే కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నైటే చియా సీడ్స్ ఇంకా ఓట్స్ రెండు మిల్క్లోని సోక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాను. పొద్దున్నే మార్నింగ్ తీసేసి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ బాదము, వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్ ఇవి యాడ్ చేశాను. ఇంకా సీజనల్గా మనకి ఇప్పుడు మ్యాంగో ఉంది కదా, జనరల్గా డైట్లో మ్యాక్సిమం మ్యాంగో యూజ్ చేయరు. కానీ ఇప్పుడు సీజన్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మ్యాంగో దొరకదు కాబట్టి మ్యాంగోస్ తెచ్చుకున్నాను. మ్యాంగోస్ కట్ చేసి ఒక హాఫ్ పీస్ యాడ్ చేశాను అంతే. మామిడికాయల్ని తెచ్చుకున్న వెంటనే డైరెక్ట్గా తినేస్తే ఎవరికైనా వేడి చేస్తుంది, పింపుల్స్ రావడము ఏదో ఒకటి అవుతుంది కదా. సో అలా కాకుండా వేడి చేయకుండా ఉండాలంటే మామిడికాయలు తెచ్చినప్పుడు నీటిలో వేసేసి ఒక వన్ అవర్ ఉంచేస్తే వేడి చేయకుండా ఉంటుంది. తర్వాత తీసుకొని తినచ్చు. ఇక్కడ మీరు దీంట్లో ఏదైనా ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చు, బనానా, గ్రేప్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మామిడికాయ యాడ్ చేశాను. ఎక్కువ యూజ్ చేయకూడదు డైట్లో, ఇప్పుడు సీజన్ కాబట్టి నేను వేసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీస్ వచ్చేసి one spoon chia seeds add చేసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ ఏమో ఓట్స్ యాడ్ చేసుకున్నాను. ఇంకా మిల్క్ అవి సోక్ అవ్వాలి కాబట్టి కొంచెం యాడ్ చేసుకోవాలి. దీన్నే నేను బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాను. సో స్టమక్కి కొంచెం ఫిల్లింగ్గా ఉండాలి కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఇవి యాడ్ చేస్తే సరిపోతుంది. ఆకలి కూడా వేయలేదు నాకు మధ్యాహ్నం వరకు. మధ్యలో ఏదైనా ఫ్రూట్ అలా తీసుకోవచ్చు కానీ నేను ఇంకేం తీసుకోలేదు. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతాయని చెప్పి లంచ్ బాక్సెస్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అనమాట షాప్కి. ఇక్కడైతే ఒక రెండు మూడు షాపులు అయితే తిరిగాం కానీ నాకు కావాల్సిన లంచ్ బాక్స్ అయితే దొరకలేదు. మనకి జనరల్గా సెట్స్ వస్తాయి కదా, త్రీ బాక్సెస్ విడివిడిగా ఉంటాయి చిన్న చిన్నవి. సో అలా ఉన్నాయి, అవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కానీ ఎందుకో అవంత కరెక్ట్ కాదనిపించింది పిల్లలు కలుపుకొని తినడానికి. సో చిన్న చిన్న బాక్స్లో వాళ్ళు కలుపుకొని తినడానికి అంత ఈజీగా ఉండదు. సో అందుకని చెప్పి కొంచెం ఇలా స్క్వేర్ టైప్లో ఉన్న బాక్స్ అయితే వాళ్ళకి ఈజీగా తినడానికి బాగుంటుందని చెప్పి వీటి కోసం సెర్చ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పక్కన కర్రీస్ పెట్టుకోవడానికి, స్నాక్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది కదా, వాటి కోసం సెర్చ్ చేశాను. సో ఆన్లైన్లో అయితే కొంచెం ఎందుకో కాస్ట్లీ అనిపించింది నాకు. సో నియర్గా ఉన్న స్టోర్లో కూడా చూద్దామని చెప్పి ఇక్కడికి వెళ్ళాం అనమాట. ఇక్కడ కూడా చిన్న సైజ్ బాక్సులు ఇంకా రకరకాలు ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఇవి నచ్చాయి. ప్లాస్టిక్ అయినా కొంచెం స్టీల్వి బెటర్ కదా అని చెప్పి స్టీల్వి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మిల్టన్ కంపెనీ చూసాం అనమాట. అవి మూతలు అయితే చాలా టైట్గా ఉన్నాయి, పిల్లలు అయితే అసలు తీసుకోలేరు. సో ఖచ్చితంగా మన హెల్ప్ ఉండాలి, ఏ స్నాక్ పెట్టినా వాళ్ళు తీసుకొని తినేలా ఉండాలి కాబట్టి మూత అంత టైట్గా ఉంటే కష్టం. మనమైతే హ్యాండిల్ చేయగలం కానీ పిల్లలైతే హ్యాండిల్ చేయలేరు. సో అందుకని ఫస్ట్ అయితే మిల్టన్ అనుకున్నాను కానీ వద్దని చెప్పాను. తర్వాత ఇంకొక బాక్స్ చూసాను కానీ అది రౌండ్గా ఉంది కానీ పెద్దగా స్పేస్ లేదనమాట. సో మరీ పెద్దది లేదంటే బాగా చిన్నది అవుతుందని చెప్పి అది కూడా తీసుకోలేదు. ఇంకా ఈ స్క్వేర్ది తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత భరత్కేమో కొంచెం పెద్ద సైజులో ఉన్నది, అదే కొంచెం చిన్న సైజులో ఉన్నది తీసుకున్నాను. వాటి మీద నేమ్స్ కూడా ఇలా చేయించాను, నేను క్లియర్గా చూపిస్తాను మళ్ళీ. అది ఇప్పటివరకు వెళ్ళలేదు కాబట్టి లంచ్ బాక్స్తో పని లేదు. ఇప్పటి నుంచి మాత్రం అలవాటు చేయాలి లంచ్ బాక్స్. ఇవైతే నాకు క్వాలిటీ కూడా నచ్చాయి, కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి, తీసుకోవడానికి కూడా అవి ఈజీగా ఉన్నాయన్నమాట, సింపుల్గానే వచ్చేస్తున్నాయని చెప్పి ఇవి యూజ్ చేసుకున్నాను. ఈ రెండు తీసుకున్నాను. ఈ రెండు బాక్సులు వచ్చేసి నైన్ హండ్రెడ్ అలా పడింది అనమాట. యాక్చువల్గా మా ముందు ఒకరు తీసుకున్నారు, ఒక బాక్స్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. సో మేము ఇంకా అడిగినా సరే వాళ్ళు ఇవ్వలేదనమాట. ఇంకా ఫైనల్ చేసి ఆ రెండు బాక్సులు ఆ రేటుకి తీసుకున్నాము. అది వర్తో కాదో తెలియదు, మీరు ఎవరైనా లంచ్ బాక్సెస్ తీసుకుంటే అసలు ఎంత పడ్డాయి ఏంటో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇంక ఇవి వచ్చేసి మందార పువ్వులు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, వచ్చినప్పుడు ఇవి తెచ్చుకున్నాను. నానమ్మ తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర మందార పూల చెట్టు ఉంది పెద్దది, రోజు పూస్తాయి పువ్వులు. వాటిని ఎండబెట్టి నాకు తీసుకొచ్చి ఇచ్చిందనమాట నానమ్మ. సో నేను తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. ఇదేంటంటే హెయిర్ కోసం అని తెచ్చుకున్నాను. జనరల్గా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి మనం మందార పువ్వుల్ని ఆయిల్లో వేసి బాయిల్ చేస్తాం కదా, సో అలా కాకుండా జస్ట్ కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇది వచ్చేసి మిల్లులో పట్టించింది. ఆ కొబ్బరి నూనె మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకొని ఈ పువ్వులు ఉన్నాయి కదా ఎండబెట్టిన పువ్వులు, వాటిని తొడిమెలు తీసేసుకొని యాడ్ చేసుకున్నాను. మనకి ఆయిల్కి సరిపడా పువ్వులు యాడ్ చేశాను అనమాట. ఒక రెండు గుప్పులు అలా యాడ్ చేశాను. ఇంకేమీ యాడ్ చేయట్లేదు, మరిగించడం కూడా చేయట్లేదు. జస్ట్ ఆయిల్లో వేసేసుకొని అలా ఉంచుకోవాలంట. ఒక వారం రోజులకి అలా ఉంచేస్తే మనకి ఆ ఆయిల్ కలర్ చేంజ్ అయ్యి ఆ పువ్వుల్లో ఉన్నదంతా ఆయిల్లోకి డ్రాప్ అవుతుంది అనమాట. సో అది హెయిర్కి పెట్టుకుంటే హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, పెరుగుతుందని చెప్పను కానీ జస్ట్ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. జనరల్గా మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుందంట. సో నానమ్మ చెప్పింది, అందుకని ఫాలో అవుదా అని చెప్పి తెచ్చుకున్నాను.
ఇందులో వేసి మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇక్కడ వన్ వీక్ ఉంచాను. వన్ వీక్ తర్వాత చూసారు కదా, ఈ మందార పువ్వుల్లోంచి అదంతా డ్రాప్ అయ్యి ఆయిల్లోకి వస్తుంది అనమాట. ఆయిల్ కలర్ కూడా చూసారా ఎలా చేంజ్ అయ్యిందో. ఇప్పుడు మనం ఈ ఆయిల్ని యూజ్ చేయొచ్చు. నేను యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు, జస్ట్ చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా మందార పువ్వులు ఉన్నాయి, వాటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్లా చేసుకున్నాను. మందార పువ్వులు బాగా ఎండితేనే ఇలా పౌడర్లా అవుతాయి అనమాట. సో నాకైతే ఇలా అయినాయి. ఇంకా మెత్తగా ట్రై చేశాను కానీ ఇంకా మెత్తగా అవ్వట్లేదు. సో ఇలాగే ఉంటున్నాయి. ఇంతకు మించి మెత్తగా అవ్వడం కష్టం అని చెప్పి ఇక్కడ ఆపేసి ఇంకా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని ఫేస్ ప్యాక్లో యూస్ చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా యూస్ చేయలేదు, ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకుంటే మీతో షేర్ చేస్తానండి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే వెజ్ పులావ్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రానికి ఏమో మిల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నాను. సో రెండింటికి కట్ చేసుకుంటున్నాను. క్యారెట్ ఏమో వెజ్ పులావ్లోకి, ఆనియన్స్ ఏమో మిల్ మేకర్ కర్రీలోకి అనమాట. టైం ఉంటే మధ్యాహ్నానికి సాయంత్రానికి కూడా ఒకసారి చేసేసుకుంటాను. కొంచెం ఎండలు ఎక్కువగానే ఉంటున్నాయి, ఎండలు తగ్గుతాయేమో అని చూస్తున్నా కానీ ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. ఇంకా అస్తమానం ఎక్కువసేపు వంటగదిలో ఉండాలంటే చాలా కష్టం ఈ వేడికి. సో అందుకని రెండు ఒకసారి చేసేస్తున్నాను. ఇక్కడైతే ఫస్ట్ వెజ్ పులావ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కుక్కర్ని అయితే అత్తయ్య అయితే యూజ్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే ఇది మూత వేరేగా ఉంటుంది కదా, సో లోపల నుంచి పెట్టాలి. సో అందుకని నేను కుక్ చేసినప్పుడు మాత్రం ఈ కుక్కర్లోనే కుక్ చేస్తాను. అత్తయ్య అయితే వేరే కుక్కర్ ఉంది కదా నార్మల్ మూతది, అందులో కుక్ చేస్తారనమాట. స్టార్టింగ్లో నేను కూడా చాలా కష్టపడ్డాను మూత పెట్టడానికి, చాలాసేపు పట్టలేదు. కానీ ఒకసారి అలవాటు అయితే ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ బుక్ చేసినప్పుడు అనవసరంగా తెచ్చుకున్నానా ఇవి అని అనిపించింది. ఒక రెండు మూడు సార్లు ఇంకా పెట్టేసరికి మూత బాగానే పట్టేసేది. నేను మూడు తీసుకున్నాను ఈ కుక్కర్లు, కానీ ఎక్కువగా ఈ మీడియం సైజులో ఉన్నదే యూజ్ చేస్తానన్నమాట. ఒక వీడియోలో కూడా చూపించాను కదా, బాగా పెద్దదేమో ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి, ఇంకొంచెం చిన్నదేమో సింపుల్గా కర్రీస్ చేసుకోవడానికి. మూత చూసారా, కొంచెం పట్టడం కష్టమే స్టార్టింగ్లో, తర్వాత బాగానే పడుతుంది. ఇంకా వెజ్ పులావ్కి అయితే విజిల్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మిల్ మేకర్ని ఇలా వేడి నీళ్ళలో వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే మనకి కొంచెం సాఫ్ట్ అవుతాయి. వీటిలోనే కొంచెం చిన్న సైజు ఉంటే కొంచెం పెద్ద సైజు, నేను తీసుకున్నవి ఇక్కడ కొంచెం పెద్ద సైజు అనమాట. జనరల్గా వీటిని ఇంకా బాయిల్ చేయం కాబట్టి కర్రీలోనే ఇంకా డైరెక్ట్గా వేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే వేడి నీళ్ళలోనే సోక్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఈ వాటర్లోని తీసేసి ఇలా వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పూటకే కర్రీ చేస్తాను కాబట్టి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది నాకు. ఇంకా స్టీల్ గిన్నెలోని కుక్ చేయడం స్టార్ట్ చేశాను. మనం అల్యూమినియం వెసల్స్ని ఆల్టర్నేట్గా ఏదైనా యూజ్ చేయాలంటే బెస్ట్ అనిపించింది స్టీల్ వెసల్ అనిపించింది నాకైతే. కానీ స్టీల్ వాటిల్లో త్వరగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట మనం వేసినవి. దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోవాలి, అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. త్వరగానే ఫ్రై అయిపోతాయి కానీ హై ఫ్లేమ్లో పెడితే మాత్రం ఆ గిన్నె మాడిపోతుంది అనమాట. సో నేను ట్రై చేస్తున్నాను, ఎందుకంటే స్టీల్వి తీసుకుందాం అనుకుంటున్నాను. ఒక్కొక్కటి తీసుకుంటాను, ఒకేసారి అన్నీ తీసుకోలేం కానీ దానికోసం ట్రయల్ అనమాట.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని రెండు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలోకి మళ్ళీ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఒక రెండు కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇక్కడే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ పెంచితే కొంచెం అడగంటుంది చూసారు కదా గిన్నెలోకి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే బాగానే వస్తుంది, కానీ కొంచెం ఫ్లేమ్ పెంచినా కొంచెం మాడిపోతుంది. ఇంకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్స్లోని కొంచెం పచ్చి కొబ్బరి ఇంకా నువ్వులు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను గ్రేవీ కోసం అని చెప్పి. ఇక్కడ కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర జీడిపప్పు లేదు, సో అందుకని నువ్వులు యాడ్ చేశాను. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆనియన్స్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని అడగంటకుండా ఆ వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. స్టీల్ గిన్నెలో ఇదివరకు ఒకసారి ట్రై చేసినప్పుడు మాడిపోయిందని చెప్పి అడుగున దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ దోశ ప్యాన్ పెట్టి కూడా ట్రై చేశాను. దోశ ప్యాన్ హీట్ ఎక్కుతుంది కానీ పైన గిన్నె హీట్ ఎక్కడానికి మాత్రం చాలా టైం తీసుకుంటుంది. సో అందుకని ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇంక డైరెక్ట్గా గిన్నె పెట్టేశాను స్టవ్ మీద. ఇక్కడ ఆయిల్ పైకి తేలిన తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీకి సరిపడా అంత వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత సోక్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మిల్ మేకరు ఆ గ్రేవీకి ఉన్న మసాలాస్ అన్నిటిని పట్టుకొని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, ఇవి వేడి నీళ్ళలోనే కొంచెం ఉడికిపోతాయి. ఎక్కువసేపు ఉడికించినా దగ్గరికి అయిపోయినా మనకి అన్నంలో కలుపుకోవడానికి అయినా చపాతీస్లోకైనా అంతగా బాగుండదు కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు దించేసుకోవచ్చు. ఈవినింగ్ నేనైతే చపాతీ తింటున్నాను. సో రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది కాబట్టి రెండింటిలోకి ఈ కర్రీనే సర్వ్ చేసుకోవచ్చు.
ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, సో ఈసారి అయితే ఆద్యని కూడా స్కూల్లో వేస్తున్నామండి భరత్తో పాటు. భరత్ని ఇదివరకు వేరే స్కూల్ అనమాట, ఇప్పుడు ఇద్దరిని కలిపి ఒకే స్కూల్లో వేసాము. సో స్కూల్ చేంజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఇంకా అన్నీ కొత్తవే తీసుకోవాలి. సో ఫస్ట్ అయితే లంచ్ బాక్సెస్ పెట్టడానికి ఈ బాక్సెస్ తీసుకున్నాను అనమాట. స్టీల్వే తీసుకున్నాను. సో ఇవి కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి, ప్లస్ ప్లాస్టిక్ కాకుండా స్టీల్వే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి ఈ స్టీల్ బాక్సులు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ నెంబర్, ఇది వచ్చేసి ఆద్యాకి అనమాట, కొంచెం చిన్న సైజు. ఇది వచ్చేసి ఫోర్ నెంబర్, దీనికంటే కొంచెం పెద్దది అనమాట. ఇది భరత్కి తీసుకున్నాను. బాక్స్ పెట్టుకోవడానికి కూడా ఈజీగానే ఉంది, జస్ట్ ఇలా మూత పెట్టేసి సో ఇదనమాట. ఇలా మూత పెట్టేసి జస్ట్ ఇలా టూ సైడ్స్ ఇలా చేసుకోవడమే. దీనికి మళ్ళీ చిన్న బాక్స్ అనమాట, ఇందులో కర్రీ వేసుకోవచ్చు. సో కర్రీకి ఒక బాక్స్. యాక్చువల్గా అయితే పక్కన సైడ్ ఉంటాయి కదా కర్రీ వేసుకోవడానికి, ఆ బాక్సులు చూస్ చేశాను. కానీ ఆ బాక్సులు మ్యాక్సిమం అన్నీ ప్లాస్టిక్లోనే వచ్చాయి. ప్లాస్టిక్ వచ్చి మధ్యలో స్టీల్ వచ్చాయి అనమాట. అవి ఎందుకో అంత బాగున్నట్టు అనిపించట్లేదు. సో తుప్పు అలా వస్తున్నాయి అనమాట. ఈ స్టీల్ అయితే బాగుంటుంది కదా కొంచెం హెల్తీగా అని చెప్పి స్టీల్వే తీసుకున్నాను. ఇది వచ్చేసి భరత్కి, ఇది వచ్చి ఆద్యాకి. దీంట్లో కూడా ఒక బాక్స్ అనమాట. సైజెస్ మారుతాయి. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇది ఆద్యాకి. అలాగే వీటి మీద ఇంకా పేర్లు కూడా రాయించేసాను. ఇది వచ్చేసి భరత్ అని రాయించాను, ఇక్కడేమో ఆద్య, మళ్ళీ ఇద్దరు కొట్టుకోకుండా అనమాట. అలాగే ఇంకా రెండు స్పూన్లు కూడా తీసుకున్నాము ఇద్దరికి. సో ఆ షాప్లోనే. ఇవి వచ్చేసి లంచ్ బాక్సెస్ అనమాట. నెక్స్ట్ ఈ లంచ్ బాక్సెస్ పెట్టడానికి చిన్న చిన్న బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా లంచ్ బాక్స్కి సరిపోయేంత. ఒకటేమో కొంచెం పెద్దది, ఒకటేమో కొంచెం చిన్నది. ఇద్దరికి టూ కలర్స్ తీసుకున్నాము. సేమ్ కలర్ అయితే మళ్ళీ కొట్టుకుంటారని చెప్పి టూ కలర్స్. ఇది భరత్కి, ఇది ఆద్యకి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్స్, మెయిన్ ఇవే కదా. ఇది వచ్చేసి మా ఆద్యకి అనమాట. సో అమ్మాయిలకి కాబట్టి ఇలా పింక్ కలర్లో ఉన్నది తీసుకున్నాను. దీని మీద అయితే ఇట్లా పిక్చర్స్ ఉన్నాయి కాబట్టి బేబీ డాల్ది ఇది బాగుంటుందని చెప్పి ఆద్యకి ఇది తీసుకున్నాను. ఇంకా భరత్కి వచ్చేసి కొంచెం పెద్ద బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఈ బ్యాగ్ తీసుకున్నాను. భరత్ వచ్చేసి ఇప్పుడు థర్డ్ క్లాస్ కదా, అందుకని కొంచెం పెద్ద బ్యాగ్ అయితే వాడు బుక్స్ అన్ని పడడానికి బాగుంటుందని చెప్పి ఈ బ్యాగ్ తీసుకున్నాను. యాక్చువల్గా భరత్కి ఇంతకు ముందు తీసుకున్నది కూడా సేమ్ బ్యాగ్, ఒక వన్ మంత్ అలా అవుతుందేమో తీసుకొని, అది అప్పుడే చింపేశాడు అనమాట, సైడ్ చిరిగిపోయాయి. అందుకని మళ్ళీ ఈ బ్యాగ్ తీసుకున్నాము. ఎలాగో ఇంకా ఆద్యకి తీసుకుంటున్నాం కదా, స్కూల్ మారింది కాబట్టి అన్నీ కొత్తవే ఉంటే బాగుంటుందని చెప్పి ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ బాక్స్ వచ్చేసి ఇవి రీసెంట్గా ఎవరిదో బర్త్డే అయితే ఇచ్చారనమాట. సో దీంట్లో మనం పెన్సిల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఆల్రెడీ వాళ్ళే పెట్టించారు. దీంట్లో ఏముందంటే ఒక పెన్సిల్, ఒక పెన్సిల్ ఉంది, ఒక స్కేలు, ఎరేజరు, ఎరేజర్ ఇంకా షార్ప్నర్ ఉందన్నమాట. సో ఇవి సరిపోతాయి. కావాలంటే మనం తర్వాత కొనుక్కోవచ్చు. ఇవి చక్కగా ఇలా వేసుకోవడానికి ఇచ్చారు, పిల్లలకి యూస్ఫుల్ అయ్యేలాగా. ఎలాగో స్కూల్ ఓపెన్స్ కాబట్టి బాగానే ఇచ్చారు, పిల్లలకి యూజ్ అయ్యాయి. అదే ఒకటి భరత్ కోటి. సో ఇవి ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళ దగ్గర బాక్సెస్ ఉన్నాయి కాబట్టి మేము తీసుకోలేదు, మొన్న తీసుకున్నాము. ఇంక ఇవి సరిపోతాయి వాళ్ళకి. ఇంకా యూనిఫామ్, యూనిఫామ్ కూడా స్టిచ్ చేయించాము ఇద్దరికి టూ టూ పెయిర్స్ అనమాట. యూనిఫామ్స్ కూడా రెడీగా ఉన్నాయి భరత్కి ఆద్యకి. భరత్కి వచ్చేసి షార్ట్ది, ఇంకా ఆద్యకి వచ్చేసి ఇలా స్కర్ట్ లాగా.
ఇలా కుట్టించామన్నమాట. బ్యాక్ జిప్ వచ్చింది, ఫ్రంట్ ఇలా ఉంది. సో ఇది వచ్చి ఆద్యకి, ఆద్య షర్ట్ టూ పేర్స్ కదా, ఇద్దరికి యూనిఫామ్ అనమాట. ఇవి భరత్వి షర్ట్, భరత్కి అయితే ఇలా అనమాట షార్ట్ది. ఇవన్నమాట పిల్లల స్కూల్ కోసం తీసుకున్నవి. అన్నీ రెడీగానే ఉన్నాయి, ఇంకా స్కూల్కి పంపించడమే లేటు. ప్రజెంట్ అయితే హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయి. Full day schools video shoot చేస్తానండి. ఫస్ట్ డే స్కూల్ వ్లాగ్ త్వరలో పెడతాను అది కూడా. సో ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి అవి షూట్ చేయలేదు. యూనిఫామ్ వేసి నీట్గా తీద్దాం అనుకుంటున్నాను వీడియో. సో ఇంకా యూనిఫామ్ వేయట్లేదు, సివిల్ డ్రెస్సే కాబట్టి ఇంకా వీడియో తీయలేదనమాట. సో యూనిఫామ్ వేసిన తర్వాత ఫస్ట్ డే స్కూల్ ఎలా గడిచిందో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
ఆది అది స్కర్ట్ కాదులేండి, ఫ్రాకే. నేను కూడా ఇప్పుడే చూసాను, అందుకే కన్ఫ్యూజ్ అయ్యాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.